Welcome to our channel. రాహు సంచారం ఈ రాశుల వారికి మంచి రోజులు వచ్చినట్లే, జీవితం విలాసవంతంగా గడపబోతూ ఉన్నారు. ఈ యొక్క august నెలలో రాహు శని నక్షత్రము ఉత్తరపత్ర పదంలోని మూడో దశలో సంచరించబోతూ ఉన్నాడు. దాని యొక్క శుభ ప్రభావం కారణంగా మిథున రాశితో సహా కొన్ని రాశిచక్ర గుర్తుల జీవితాల్లో పెద్ద మార్పులు ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో రాహును పాపగ్రహంగా పరిగణిస్తారు. జాతకంలో రాహు స్థానం బాగుంటే ప్రతి రంగంలోనూ అపారమైన విజయాన్ని పొందుతారు. సంపదల్లో పెరుగుదల ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇదే సమయంలో రాహు బలహీనంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి జీవితం సమస్యలతో చుట్టుముడుతుంది. సంపదలో పెరుగుదల ఉంటుంది. వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇదే సమయంలో రాహు బలహీనంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి జీవితంలో సమస్యలు చుట్టుముడతాయి. అందుచిక్కిన గ్రహం రాహు ఒక రాశి నుంచి మరొక రాశికి వెళ్ళడానికి 18 నెలలు పడుతుంది. రాహు అక్టోబర్ 30, 2023 నుంచి మీనరాశిలో సంచరిస్తాడు. మే 18, 2025 సాయంత్రం 4:37 ఇదే రాశిలో ఉంటాడు. 2024 సంవత్సరంలో తన రాశిని మార్చడానికి జూలై 8వ రాహు ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. తిరోగమన దశలో సంచరిస్తున్న రాహు 2 దశలు పూర్తి చేసి ఇప్పుడు మూడో దశలో అడుగుపెట్టబోతూ ఉన్నాడు. august 16, 2024 ఉదయం 9:36 ఉత్తరాభాద్ర నక్షత్రం మూడో దశలో ప్రవేశిస్తాడు. డిసెంబర్ 2 వరకు కూడా రాహు ఇదే నక్షత్రంలో సంచరిస్తాడు. ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శని. అందువల్ల ఈ రెండు గ్రహాల శుభ ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి పుష్కలంగా లాభాలు రాబోతూ ఉన్నాయి. రాహు సంచారం వల్ల ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. మిథున రాశి వారు శని నక్షత్రంలో రాహు స్థానం మారిన వెంటనే మిథున రాశి వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ కాలంలో మీరు మీ జీవితంలో చాలా పెద్ద మార్పులు చూస్తారు. ఉద్యోగం, వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందము, శాంతి ఉంటుంది. మీరు కుటుంబ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. చాలా కాలంగా నిలిచిపోయినటువంటి డబ్బు కూడా తిరిగి వస్తుంది. సింహరాశి వారు రాహు నక్షత్ర మార్పు సింహరాశి వారికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ కాలంలో మీ పనులన్నీ విజయవంతమవుతాయి. అదృష్టం మీకు పూర్తి మద్దతు ఇస్తుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో విస్తరణ ఉంటుంది. కుటుంబంతో కలిసి ధార్మిక ప్రదేశానికి వెళ్ళే అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా మిగిలిపోతారు. మీరు మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. ఉద్యోగం, వ్యాపారాల్లో పురోభివృద్ధికి అనేక బంగారు అవకాశాలు ఉంటాయి. సంపదల పెరుగుదల ఉంటుంది. తులారాశి వారు రాహు సంచారంతో తులారాశి వారికి శుభకాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మీరు ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు పొందుతారు. కెరీర్లో చాలా పురోగతి ఉంటుంది. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. విదేశాల్లో చదువుకోవాలనుకున్న విద్యార్థులు శుభవార్తలు వింటారు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అప్పుల నుంచి విముక్తి పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.